హలో అండి, welcome to HasiniSudha all in one channel. ఈ ఛానల్ వచ్చేసి బ్లాగ్స్తో పాటుగా కిచెన్ టిప్స్, అలాగే మనకి యూజ్ అయిన బ్యూటీ టిప్స్ కూడా ఉంటాయండి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూడండి. వీడియోస్ చూసాక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాము.
కదండి, సగం సగం యూజ్ చేసేసినైనా పూర్తిగా యూజ్ చేసినవి అన్నీ ఉంటాయి కదండి, అవి పాడేయకుండా వేస్ట్ కానీ ఈ చెప్పిన విధంగా చేసుకుని ఒక గిన్నెలోకి ఇలా వాటర్ తీసుకుని అందులో నిమ్మ చెక్కలు వేసుకుని ఒకసారి బాగా కలపాలండి. ఆ రసం అంతా వాటర్లో దిగేలాగా మనం ఎక్కువ ఎలా యూజ్ చేయాలనేది చూపిస్తానండి. మనం ఎక్కువ నీస్ అనేది మనం సండే మాటలైనా లేదంటే మామూలు టైంలోనైనా చేతులు అనేది ఎక్కువ స్మెల్ రాకుండా, నాన్ వెజ్ స్మెల్ అయినా ఏ స్మెల్ అయినా రాకుండా ఈ నిమ్మ చెక్కల వాటర్ తోటి అనేది క్లీన్ చేసుకుంటే అసలు స్మెల్ అనేది రాదండి. క్లీన్ అయిపోతే శుభ్రంగానే. తర్వాత వచ్చి మీరు ఏదైనా హ్యాండ్ వాష్ అయినా లేదంటే సబ్బుతోటైనా వాష్ చేసుకున్నా తర పర్వాలేదండి, ఎంచక్కా క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. శంక్ అనేది మనం నీసు కట్ట వాడుతుంటాం కదా, ఆ వాడినప్పుడు స్మెల్ అనేది ఎక్కువ వచ్చేస్తాయి. చేపలు కడిగినా లేకపోతే మటన్ అయినా చికెన్ అయినా కడిగినప్పుడైనా స్మెల్ వచ్చేస్తుంది. ఇలాగ నిమ్మ చెక్కలు ఉంటాయి కదండి, అవి పాడేయకుండా ఇలా మొత్తం ఉప్పు వేసుకుని మొత్తం కడుక్కోవాలండి. ఇలా కడుక్కుంటే ఎడ్జెస్ అయినా ఏదైనా కడుక్కున్నామా అంటే అస్సలు స్మెల్ రాదండి, నీట్గా అయిపోతుంది. మనకి క్రీములు అనేది కూడా ఉండదు ఆ పులుపు దానికి. ఇలా ఒకసారి ట్రై చేయండి. టిప్ కనుక మీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇందా వాటర్ తీసుకున్నా కదండి, ఆ వాటర్ కూడా అందులో వేసేసుకుంటున్నాను. వేసేసుకుని మొత్తం క్లీన్ చేసేసుకోవచ్చండి. అలాగా ఇలా క్లీన్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు సబ్బు పెట్టుకుని కూడా ఒకసారి నేను పైన ఒకసారి క్లీన్ చేసేస్తున్నానండి. చూడండి, మీకే డైరెక్ట్గానే చూపెడుతున్నాను. చాలా అంటే చాలా బాగా క్లీన్ అయిపోయిందండి. ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి, చాలా అంటే చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోద్ది. వీడియో కనుక మీ నచ్చితే ఓ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసిన వల్ల ఈ వీడియో అనేది కొందరికి సజెషన్ అవుతుందండి. ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. నెక్స్ట్ ఏంటో చూద్దాము. ఇడ్లీ పిండి అనేది నేను రుబ్బుకుని పెట్టుకున్నాను. ఎప్పుడు ఒకలాగే ఇడ్లీలు అనేది చేసుకుంటే బోర్ కొడుతుంది కదండి. అందుకు మా ఇంట్లో అనేది అంటాకులు అనేది ఉన్నాయండి. ఇలా అంటాకులు అనేది వేస్ట్ చేయడం ఎందుకనేది ఇలాగ ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశానండి. చాలా చాలా బాగా వచ్చినాయి. ఒకసారి మీకు చూపెడదామని వీడియో చేశానండి. ఇలాగ నేను ఇలా పొట్లాలు కడతారు కదండి, ఆ ఫోల్డ్లో చేసుకుని ఇలా గ్లాస్లో పెట్టుకున్నానండి. గ్లాస్లో పెట్టుకున్న వల్ల మనకి పిండి అనేది ఒలిగిపోతుందని కూడా భయం ఉండదండి. ఇలా గ్లాస్లో పెట్టుకుని అందులోకి ఇడ్లీ పిండి అంతా నేను నింపుకుంటున్నాను. ఇలాగ కొంచెం కొంచెంగా గ్లాసులోకి అనేది వేసేసుకోవాలండి. ఇలా మొత్తం నేను నాలుగు గ్లాసులు పెట్టుకున్నాను. నాలుగు గ్లాసులోకి అనేది నేను నింపేసుకుంటున్నానండి. ఇలా మొత్తం గ్లాసులోకి వేసేసుకున్నాం కదండి. ఇలా వేసేసుకున్నాక అవి కొంచెం ఫోల్డ్ చేసేసుకుందామండి.
ఇలా ఫోల్డ్ చేసేసుకుని మొత్తం మనం స్టీమ్ చేసుకోది హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా వెరైటీగా ఉంది ఏంటని తినేస్తారు. ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇడ్లీ పాత్రలు అనేది పెట్టుకుని మనం స్టీమ్ చేసుకుందామండి. ఇలాగ నాలుగు పెట్టుకున్నాను, మీకు కావాలితే ఇంకా ఇంకా కావాలితే అండి ఇంకో నాలుగు చేసుకుని రెడీగా పెట్టుకుని ఈ స్టీమ్ అయిపోయాక మళ్ళీ అవి పెట్టుకోవచ్చండి. ఇలా చే పెట్టుకునే దాన్ని మనం మూత క్లోజ్ చేసుకుని అనేది మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకో మాత్రం పెట్టుకోకూడదు. ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాం కదండి, చూడండి ఆకులు కూడా బాగా కలర్ చేంజ్ అయినాయి కదా. ఇలాగ అయ్యాక చూడండి ఇది కూడా బాగా స్టీమ్ అయిపోయినాయి. ఇప్పుడు మనం తీసేసుకుందామండి బయటికి. తీసుకుని బాగా చల్లారనివ్వాలి. చల్లారాక మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఒకటి. ఇలా చల్లారాక తీస్తే చూడండి ఈజీగా అనేది వచ్చేసింది. మన ఆకుల్లోంచి కూడా తీసేసుకుని కట్ చేసి చూస్తాను, లోన ఉడికిందో లేదనేది మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి, ఒక నేను చాకు పెట్టుకుని అనేది కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేస్తే లోన అయితే చాలా చాలా బాగా స్టీమ్ అయిపోయి బాగా కుక్ అయిందండి. చూడండి బాగుంది కదండి, చాలా చాలా బాగా వచ్చింది కదా ఈ వీడియో కనుక.
మనం పాలు అనేది తోడు పెట్టుకుంటాం కదండి, అది తోడు పెట్టుకున్నప్పుడు ఈ టిప్ ఒకటి పాటిస్తే పెరుగు అనేది గడ్డలా వస్తుంది. ఇలా మజ్జిగ వేసుకుని ఒకసారి ఆ పక్క ఈ పక్క తిరగబెట్టుకుంటే మనం మజ్జిగ అనేది పాలంతా బాగా కలుస్తుందండి. నేను ఎండుమిర్చి చూపిస్తున్నాను కదా, ఎండుమిర్చి అనేది ఎందుకు అనుకుంటున్నారా? ఇది పాలు అనేది ఒక ఎండుమిర్చి వేసుకోవాలండి. నేను మూడు చూపించాను, మీకు చూపించడానికి అనేది మూడు తీసుకున్నాను. ఒక ఎండుమిర్చి వేసుకుని ఇలా మనం పాలు తోడెట్టుకుంటే గడ్డలాగా అనేది పాలు అనేది తోడుకుంటుందండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మన ఇంట్లోనే వడియాలన్నీ పెట్టుకుంటాం కదా, లేదంటే అప్పడాలు అనేది తెచ్చుకుంటాము. అవి అలాగ కవర్లో పెట్టేయకుండా ఇలా డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. ఇలా డబ్బాలోకి అన్నీ మనం వేసేసుకోవాలి. వేసుకొని మనం ఎలా స్టోర్ చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలాగ వేసుకున్నాం కదండి, ఇవి అలాగే వదిలేస్తే మెత్తపడిపోతాయి. అలా మెత్తపడకుండా ఉండాలంటే ఇలాగ మెంతులు తీసుకుని ఆ మెంతులు అనేది చిన్న పేపర్లో వేసుకోవాలండి. ఆ పేపర్లోకి వేసుకుని మనం మడత పెట్టుకుని ఆ డబ్బాలోకి అనేది పెట్టుకుంటే మనం అప్పడాలైనా లేదంటే వడియాలైనా మెత్తబడకుండా ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటాయండి. ఈ టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరు షేర్ అవుతుందండి. ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. మనం నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము.
అందరింట్లో అనేది ఇలా స్టిక్కర్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఇవి యూజ్ చేశాక పాడేయకుండా ఎలా రీయూజ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలాగా కింద మనకి ఓపెన్ ఉంటుంది కదండి, అది ఓపెన్లో మనం నేను పిన్ అనేది కొట్టుకున్నాను. మనం పిన్లు కొట్టుకున్నాక ఎలా యూజ్ చేయాలో చూపిస్తానండి. ఏటీఎం కార్డులు అనేది మనం ఎక్కువ యూజ్ చేస్తాం కదండి. ఇప్పుడు అవి యూజ్ చేసుకున్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ పాడేస్తాము. లేదంటే జర్నీలో అయినా తీసుకువెళ్ళినప్పుడు ఒక దుక్కుని పెట్టుకోము కదండి, నెత్తుక్కుంటూ ఉంటాం. అలా కాకుండా ఇలాగ పిన్నులు వేసుకుని మనం ఇలా స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కడా పడిపోకుండా ఉంటాయండి. ఇవి ఎక్కడ నెతకని అవసరం లేదు, ఒక దుక్కునే ఉంటాయి కాబట్టి మనం ఈజీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము.
లేడీస్ ఎక్కువ హ్యాండ్ బ్యాగ్స్ అనేది యూజ్ చేస్తాం కదండి. అలా యూజ్ చేసినప్పుడు మనీ అయినా లేదంటే కీ చైన్స్ అయినా లోన్ పెట్టేస్తాము. లోన్ పెట్టేసి ఎక్కువ అవసరం అన్నప్పుడు మనం కనబడవు కదండి. అలా కనబడాలన్నా మనీ అయినా లేకపోతే కీ చైన్స్ అయినా కనబడాలన్నా ఈ విధంగా ఒకసారి మీరు ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా ఈజీగా అనేది మీకు దొరికేస్తాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు లేదంటే బంగారు కొన్నప్పుడైనా ఇలాంటి పర్సులు ఇస్తారు కదా, అవి ఎక్కడ పడితే అక్కడ పాడేస్తాము. అలాగా మనం పాడేయకుండా ఎలా యూజ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తానండి. ఒక పిన్నిస్ తీసుకుని ఇలాగా పిన్నిస్ వేసుకోవాలండి. ఇలా పెట్టుకుని మనం ఎలా స్టోర్ చేసుకోవాలని చూపిస్తానండి. మన కీ చైన్స్ ఉంటాయి కదండి, ఆ కీ చైన్స్ అయినా లేదంటే మనీ అయినా అందులో వేసుకుని మనం జిప్పు పెట్టేసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు పడితే అప్పుడైనా ఈజీగా అనేది మనకి కనిపిస్తుందండి. చూడండి, ఇలాగ తీసుకుని వెంటనే మన వస్తువులు అనేది మనం తీసుకోవచ్చు. నెతకని అవసరం లేదండి, టైం వేస్ట్ ఉండదు, మనీ వేస్ట్ ఉండదు. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఏటి ఐరన్ పెనం మీద పాలు వేస్తున్నాను అనుకుంటున్నారా? ఇలా పాలు వేసుకుని మీరు తాగితే చాలా అంటే చాలా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. ఏ విధంగా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను నీకు. ఇలా పాలు వేసుకున్నాను కదండి, పాలు బాగా మరిగాక అందులోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక దాంట్లోకి ఒక చిటికెడు మిరియాల పౌడర్ వేసుకోవాలండి. వేసుకున్నది బాగా మరగనివ్వాలి. ఇలా మరిగి పసుపు అంతా మా మిరియాల పౌడర్ అంతా పాల్లో కలాలి. ఇలా పాల్లో కలిసిన విధంగా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాం కదండి, ఇది ఎలా యూజ్ చేసుకోవాలో, మనం ఎలా తాగాలి, ఏంటి ప్రయోజనాలు అనేది చూద్దాము. ఇది తాగడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అయినా లేదంటే పిల్లలకి కోల్డ్ కాఫ్ చేరుతాయి కదండి, దానికన్నా చాలా అంటే చాలా రిలీఫ్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. రెండు పెనం మీద మనం మరగొట్టుకుంటున్నాం కాబట్టి చాలా అంటే చాలా మంచిదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కన్నా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Thank you.